చేసినటువంటి మోసానికి రైతుల పక్షాన అండగా నిలవడానికి ఈరోజు ప్రతి జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి రైతు సత్యాగ్రహాల కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలో mahabubnagar జిల్లాలో జరుగుతున్నటువంటి జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి యొక్క రైతు సత్యాగ్రహ దీక్షకు అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంటు ప్రభారి కేవీఎల్ఎన్ రాజు గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జిల్లా మాజీ అధ్యక్షురాలు ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షురాలు పద్మజారెడ్డి గారు, అదేవిధంగా షాద్నగర్ నుంచి మనం పోటీ చేసినటువంటి అందె బాబన్న గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మీడియా మిత్రులకు అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ రైతులకు ఒక అండగా ఉండడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే వరకు మీ వెంట మేము ఉంటామని సత్యాగ్రహ దీక్షను ప్రతి జిల్లా కేంద్రంలో ఇవాళ రైతులకు అండగా నిలుస్తూ చేపట్టినటువంటి దీక్షలు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు రైతుల కోసం అనేక హామీలు ఇచ్చింది. వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో రైతులకు కూడా అనేక హామీలు ఇచ్చింది. ఈరోజు ఆ రైతన్నలే ప్రశ్నిస్తూ ఉన్నారు, దానికి ముఖ్యమంత్రి జవాబు చెప్పాలా, కాంగ్రెస్ ప్రభుత్వం జవాబు చెప్పాలా? మీరు ఇస్తున్న 2 లక్షల రుణమాఫీ ఏమైందని రైతన్నలు ప్రశ్నిస్తున్నారు. మీరు ఇస్తానన్న 15,000 రైతు బంధు ఏమైందని రైతన్నలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కౌలు రైతులకు కూడా మీరు ఇస్తాన్న 15,000 ఏమైందని కౌలు రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. రైతు కూలీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. 12,000 రూపాయలు రైతు కూలీలకు అని చెప్పినటువంటి మీ హామీ ఏమైందని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. 2 లక్షల రుణమాఫీ కేవలం హామీకే పరిమితమైందని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. 500 రూపాయలు ధాన్యానికి 500 రూపాయల బోనస్ని ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు ప్రకటించినటువంటి బోనస్ ఏమైందని. పంట నష్టపోతే 25,000 రూపాయలు పంట నష్ట పరిహారం చెల్లిస్తామన్నారు. 25,000 రూపాయల పంట నష్ట పరిహారం ఎక్కడ ఉంది అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళ రైతులకు పండినటువంటి పంటలకు చేతికొచ్చే సమయానికి కూడా నీళ్లు అందించలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది మీ రైతులకు ఇచ్చినటువంటి హామీ అని, ఏది మీ రైతులకు ఇచ్చినటువంటి భరోసా అని రైతులని ఇవాళ పూర్తిగా ఆందోళనకు గురి చేస్తూ, మనోవేదనకు గురి చేస్తూ, రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా రైతులను మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నికల సమయంలో ఎన్నికల కోసం, ఓట్ల కోసం హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతన్నలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ రైతన్నలకు జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. ఈరోజు పెద్ద ఎత్తున రైతులను పట్టించుకోకుండా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నది. వీరికి అందరికీ కూడా ఎన్నికలు వచ్చినాయని ఎన్నికల మీద మీకున్న ధ్యాస పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలన్న ధ్యాస తప్పితే ఈ రైతాంగం గురించి ఒక్క పూటనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ కష్టకాలంలో రైతుల గురించి ఎందుకు మీరు ఇంత పెద్ద ఎత్తున నిర్లక్ష్యం ఈ రాష్ట్ర ప్రభుత్వం వహిస్తా ఉన్నదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మొన్న వడగళ్ల వానలు పడి చాలా ప్రాంతాల్లో రైతులకు పంటలు నష్టపోయి తీవ్ర నష్టం జరిగిన రైతన్నలకు ఇప్పటిదాకా వారికి ఎలాంటి సహకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందలేదు. కేవలం మాటలకు, కాగితాల మీద రాతలకే పరిమితం అయిపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హామీలు, కాంగ్రెస్ పార్టీ యొక్క హామీలు. ఈరోజు 24 గంటల కరెంట్ అంటా ఉన్నారు. ఎక్కడ పోయినా కరెంటు. ఈరోజు గ్రామాలకు వెళ్తే రైతులు కరెంటు లేక తీవ్రమైనటువంటి లో వోల్టేజ్ సమస్య, కరెంటు సమస్యను ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు కరెంటుకు ఎందుకు ఇప్పుడే ఇంకా ఏప్రిల్ నెలలోనే ఈ పరిస్థితి ఉంటే రాను రాను ఏం పరిస్థితి కాబోతుందో ఒకసారి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా తమ బాధ్యతల నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రం అప్పుల కూపంలో కూరుకొని పోయింది. ఈ రాష్ట్రం లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. ఆ అప్పులకు తిరిగి చెల్లింపులకే మనకు 65,000 కోట్లు పోతున్నాయి. ప్రజలకు ఏం చేస్తామో ఏమో లేనటువంటి ఒక రాతలు రాపిచ్చి ప్రజల లోపల వాళ్ళని అంతా కూడా డైవర్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఎన్నికలకు ముందు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉన్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిపినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ కానీ ఆనాడు భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రజలను హామీల పేరుతో మోసం చేసి, ప్రాజెక్టుల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి చేసి అప్పులు తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని పెద్ద ఎత్తున ప్రజలకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకాన్ని భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేస్తే ఏ ఒక్కనాడు ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేయనటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని అబద్ధాలు చెప్పి బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ చెప్పాలి, అప్పుడే మనకు ఓట్లు పడతాయి, మనం గెలుస్తామని, ముందైతే అడ్డగోలుగా హామీలు ఇచ్చేద్దాం, గెలిచేదే ముందు ముఖ్యమని హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిండ్రు. వచ్చిన వెంబడే ఈ హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. తర్వాత 100 రోజుల సమయాన్ని అడిగిండ్రు. 100 రోజుల సమయం అంటే పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఎన్నికల పేరు మీద మనం తప్పించుకోవచ్చు కోడ్ పేరు మీద అని. ఈరోజు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు రైతుల పైన, రైతుల యొక్క అభివృద్ధి పైన కానీ, రైతుల యొక్క కష్టాల పైన కానీ, రైతును ఆదుకునేటటువంటి విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మోసం చేసిందే తప్ప మళ్ళీ రేపు పార్లమెంట్ ఎన్నికల కోసం అనేక అబద్ధాలు చెప్పి ఈరోజు మళ్ళీ ఓట్లు వేయించుకునేటటువంటి ఒక తాపత్రయంతో పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రైతన్నలంతా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వీళ్ళ మాటలు నమ్మే పరిస్థితిలో ఈరోజు ప్రజలు లేరు, రైతులు లేరు. ఈ ప్రభుత్వం ఏమి చేయనటువంటి ప్రభుత్వం అనే ప్రజలకు అర్థమైపోయింది. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే 6 గ్యారంటీలు అమలు అవుతాయని చెప్పేటటువంటి మాట ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో అప్పుడే తెలిసింది వాళ్ళ యొక్క వ్యవహారం అంతా కూడా బట్టబయలైంది. వీళ్లకు చిత్తశుద్ధితో ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునేటటువంటి పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిందనేది ఆయన చెప్పిన మాటల్లోనే స్పష్టమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రోజు మీరు తప్పించుకో చూస్తే ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నా. రైతాంగం పక్షాన ఈరోజు పోరాటాలు భారతీయ జనతా పార్టీ రైతాంగం మెంబర్ ఉంటది. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టదు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రైతులకు బోనస్ 500 ఇచ్చేదాకా పోరాటం చేస్తుంది. రైతులకు నష్టపరిహారం, పంట నష్టపరిహారం 25,000 ఇచ్చేదాకా పోరాటం చేస్తుంది. ఈరోజు రైతులకు పెద్ద ఎత్తున వాళ్ళ పంటలను బీమా చేసుకోవడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున రైతులకు సహకరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి దానికోసం కూడా ప్రతి రైతుకు బీమా చేయించే వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఎంటబడుతుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రైతుకు పూర్తిగా అండగా నిలవడానికి, అండగా ఉంటామనేటటువంటి భరోసాని ఇవ్వడానికి రైతు వెంబడి భారతీయ జనతా పార్టీ ఏనాడైనా రైతు సంక్షేమం కోసం, రైతు అభివృద్ధి కోసం, రైతుల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన పోరాటం చేసి వాటినన్నింటినీ కూడా సాధించి వారికి ఒక భరోసాని ఇవ్వడానికే ఈరోజు పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఈ సత్యాగ్రహ దీక్షలు భారతీయ జనతా పార్టీ చేస్తా ఉందని చెప్పి రైతన్నలకు తెలియజేసుకుంటూ, రైతన్నలు ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఈరోజు నీళ్లు లేవు, మన యొక్క రిజర్వాయర్లలో నీళ్లు లేవు, బోర్లలో నీళ్లు లేవు, గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది, తాగనిక నీళ్ళు కూడా ఈరోజు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చింది గ్రామాలల్లో. ఈరోజు పంటలు చేతికొచ్చే పంటలకు నీళ్లు లేక ఎండిపోతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పక్కన ఉన్నటువంటి కర్ణాటక మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పటిదాకా మరి అక్కడి నుంచి కొంత నీళ్లున్నాయి వాళ్ళ దగ్గర నారాయణపూర్ డ్యాంలో. మరి అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చి మన ప్రాంతం రైతులకు జూరాలలో కానీ నీళ్లు విడుదల చేయించి మరి ఈ ప్రాంతం యొక్క రైతాంగాన్ని కాపాడవలసినటువంటి బాధ్యతను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోయిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వెంబడే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. వెంబడే జూరాలకు నీటి విడుదల చేపించి రైతుల యొక్క పంటలు ఏవైతే మిగిలిపోయిన కొద్ది గొప్ప నీళ్లు ఇస్తే పంటలు ఏదైతే కాపాడుకుంటారో రైతులు, వాళ్ళకి ఎంబడి ఆ నీళ్లు విడుదల చేయించే పంటలను కాపాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తాగునీటి కోసం కూడా కటకటలాడుతూ ఉన్నారు. ఇవాళ జూరాలకు నీటిని విడుదల చేసి ఈ తాగునీటి ఎద్దరిని కూడా వెంబడే ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, మరి వచ్చినటువంటి రైతన్నలు, మరి పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా రైతన్నలకు మేలు జరిగే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మాతాకి, భారత్ మాతాకి, narendra modi గారి నేతృత్వం ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఎంబడే రైతాంగాన్ని ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఇచ్చిన హామీలను వెంటనే, 2 లక్షల రుణమాఫీని వెంటనే, 15,000 రైతు బంధు వెంటనే, 500 బోనస్లు వెంటనే, పంట నష్టపోయినటువంటి రైతులకు 25,000 వెంటనే. భారత్ మాతాకి.